హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి యాక్చువల్లీ వ్లాగ్ తీసి ఇది చాలా డేస్ అయిపోయింది. నాకైతే అదేం డేనో గుర్తులేదు, కానీ ఆ రోజు అయితే పవర్ లేదు. ఈ మధ్యలో ఏంటంటే డే బై డే లేకపోతే రోజు, సో ఎక్కువైతే రోజు పోతుంది పవరు, అసలు పవరే ఉండట్లేదు. మార్నింగ్ లెవెన్ వరకు అట్లా పోతే మళ్ళీ ఈవినింగ్ సిక్స్ సెవెన్ అవుతుంది వచ్చే వరకు. సో ఈ వ్లాగ్లో ఏంటంటే డే మొత్తం పవర్ లేదు కదా, Apple నేను ఎలా ఉన్నాము, ఆ కరెంట్ లేనప్పుడు నా పనులు నేను ఎలా చేసుకున్నానో సో చూపిస్తాను. అదే ఈరోజు వ్లాగ్ అయితే. సో మార్నింగ్ ఏంటంటే లేచిన తర్వాత నార్మల్గా అయితే లేచిన వెంటనే బయట ఊడ్చేసి వాటర్ పట్టి బ్రష్ చేస్తాను. సో ఈరోజు ఏంటంటే మార్నింగే జుట్టు వేసుకుంటున్నాను, ఎందుకంటే నైట్ అంతా జుట్టు పిచ్చి పిచ్చి అయిపోయింది. ఆ చిపిరి బూరు వేసుకొని బయటికి పోతే మళ్ళీ చూసి భయపడతారేమో అని పొద్దున లేవగానే కొంచెం అలా దువ్వుకొని పిలక వేసుకొని బయటికి వెళ్తాను, లేకపోతే అమ్మో ఎవరైనా భయపడితే. సో సో జుట్టు వేసుకున్న తర్వాత అయితే బెడ్రూమ్ కొంచెం నీట్గా చేసుకుంటున్నాను. నైట్ తిన్న తర్వాత ఎక్కడికక్కడ కింద సాల్ట్ బాక్స్, వాటర్ గ్లాస్ ఎక్కడక్కడ ఉండిపోయాయి. చలికాలం కదా, అస్సలు నైట్ చేత కావట్లేదు, అలాగని పొద్దున కూడా చేత కావట్లేదు. అస్సలు మొత్తానికి బద్ధకంగా తయారయ్యాము. కొంచెం బెడ్రూమ్ అలా నీట్గా చేసుకేసుకొని బయట కూడా ఆల్రెడీ ఊడ్చి ముగ్గు వేశాను, కానీ అదంతా వీడియో అయితే తీయలేదు. మార్నింగే మరిదికి బాక్స్ పెట్టాలి కాబట్టి పొద్దున్నే వంట చేస్తున్నాను. ఈ మధ్యలో అయితే టిఫిన్స్ చేయడం అయితే మొత్తానికే మానేశాను. మార్నింగ్ మళ్ళీ టిఫిన్ చేసి తర్వాత వంట చేసి ఆపిల్తోని అదంతా కాని పని. మార్నింగ్ మళ్ళీ ఎయిట్ ఎయిట్ థర్టీ వరకే బాక్స్ పెట్టాలి కాబట్టి సో పొద్దున్నే అయితే వంట చేస్తున్నాను. టిఫిన్కి టైం ఉండట్లేదు, టిఫిన్ కూడా చేయట్లేదు. మేము కూడా టిఫిన్ తినడం కూడా మానేశాము. నేనైతే టిఫిన్కి బదులు పొద్దున్నే లెమన్ అండ్ హనీ వాటర్ తాగుతున్నాను. అదే నా టిఫిన్ అయిపోయింది. అందుకే కొంచెం ఈ మధ్యలో సన్నగా అవుతున్నాను. అందరు అడుగుతున్నారు, అంటే తెలిసిన వాళ్ళు అడుగుతున్నారు ఎందుకు ఇంత సన్నగా అవుతున్నాను అవుతున్నావని. కొంచెం డైట్ అయితే మెయింటైన్ చేస్తున్నాను. అదైతే నేను మీతో అస్సలు షేర్ చేసుకోను, ఎందుకంటే ఏదో అలా అలా కొంచెం కొంచెం చిన్న చిన్నగా ఫాలో అవుతున్నాను. అదైతే నేను షేర్ చేసుకోవాలనుకోవట్లేదు. సో ఇక్కడైతే లెమన్ హనీ వాటర్ తాగుతున్నాను. ఆ రోజు కర్రీ వచ్చేసి క్యాబేజీ అనుకుంటా, అవును క్యాబేజీ. సో ఆ రోజైతే వంట అంతా కంప్లీట్ అయిపోయింది. వంట చేసిన తర్వాత మా మరిది సడన్గా నేను డ్యూటీకి వెళ్ళా అన్నాడు. నాకైతే చాలా కోపం వచ్చింది, ఎందుకంటే ముందే చెప్తే చలికాలం కదా, పొద్దున వండిన అన్నం మళ్ళీ మధ్యాహ్నం తినడానికి చాలా చల్లగా అయిపోతుంది, తిన తినబుద్ధి కావట్లేదు. అందుకే కొంచెం కోప్పడ్డాను. నాకు ముందే చెప్పొచ్చు కదా డ్యూటీకి వెళ్ళాలని, నేను మధ్యాహ్నమే వంట చేశాను వంట చేసేదాన్ని కదా అని. సో ఇక్కడైతే నేను ఏదో గ్లాస్ కడుగుతుంటే నన్ను వచ్చి డిస్టర్బ్ చేస్తున్నాడు. ఆయనకు అదే పని, నన్ను ఎప్పటికీ డిస్టర్బ్ చేస్తూనే ఉంటాడు.
అమ్ము పెట్టుకుంటా అమ్ము పెట్టుకుంటా
దూరం జరుగు, అటు దూరం జరుగు, కనపడతావు.
అక్కడికి వా
హాయ్ చెప్పు. నువ్వేం చూస్తావు? అట్లా కనబడదు నీకు.
అని
నువ్వు ఇట్లా తిరుగు, నేను రౌండ్గా తిప్పుతా దీన్ని.
అని అన్నానే
చూస్తావా? దా చూపెడతా.
దాకా
అదే కదా.
మూతి దూసు తుడుచుకో.
మోటార్ ట్యాంకీ
వేసిరు కావచ్చు.
వేయలే.
నింపలే ట్యాంక్ ఇప్పుడు వద్దాగు, నేను బోల్ తోమినాక నీళ్ళన్న అయిపోయినాక నింపుదాం.
కొంచెం అయినాక పదింటికి పోతుంది.
కరెంట్ తొమ్మిదికి పోతే రాదేమో.
నువ్వు తూసుకో. చిన్న మూతి కప్పకడకేసి.
నాకు తీసి పెట్టు మరి.
ఇగో ఒక బుక్ వేసుకో.
హ్యాపీ ఫోటో ఇస్తున్నా నిన్ను నేను. ఎగ్గు తింటావు కదా, నేను తినిపిస్తాను, చేయి పెట్టకు. తింటావా? తిను, పూసుకోకు మరి, పూసుకోకు, తిను. లేదా తిను, నేను పెడతా ఉండు మరి. బైట్, వెరీ గుడ్. ఇంకా ఇది తిను, వెరీ గుడ్. Apple ఇంకా ఎగ్ ఇష్టమా? యాపిల్ ఇటు చెప్పు, ఇటు చెప్పు. హ్యాపీ నీకు ఎగ్ ఇష్టమా? నచ్చదా? నచ్చుతుందా? ఏదో ఒకటి చెప్పు. ఇది పెట్టాలా? ఇది పెట్టు, ఇది తిను. బైట్, వెరీ గుడ్. అది పెట్టాలా? అది తిను, అది తిన్నాక ఇది పెడతా. ఫస్ట్ నోట్లున్న తిను. పెడతా నేను, పెడతాను, నువ్వు టచ్ చేయకు. అది తిను మరి. అబ్బా కొరికినావు కుక్క, చిన్న కుక్క పిల్ల. నేను పెడతావు, నువ్వు కొరుకుతానమ్మా, నేను పెట్టా కొరుకుతే. కొరుకుతావా మమ్మీని? కొరుకుతావా? అద్దు అను, అద్దు తప్పు, కొరకద్దు. ఆపిలు చెప్పులు బాగా చిన్నగా ఉన్నాయిరా నీకు, చిన్నగా ఉన్నాయి. అవద్దు తీసేయి. డాడీని పెద్దగా కొనమందాం మనం.
డాడీని పెద్ద కొనమందామా? అవి తీసేయి మరి, అవి సరిపోవు కదా నీకు. అంత చిన్న వేసుకుని ఎట్లా నడుతావురా? నువ్వు తీస్తావా? వద్దు నేను తీస్తా. నువ్వు వద్దు నేను తీస్తారా? నువ్వేమొద్దు, నీకు తీయరాదు, చిన్న పాపవి కదా. ఎగ్గు తిని మరిస్తా. అమ్మ నేను ఇయ్య, నువ్వు తీయొద్దు, వద్దు, నీకు తీయరాదు, నీకు తీయరాదు, నీకు తీయరా. పోతాంది పోతాంది, గాలి వస్తుంది అట్లా నాకు. తెచ్చుకోపో, పో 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 పో. నేను వస్తుండు, నేను వస్తా, నేను వస్తా, ఇక్కడే ఉండు, నేను తీసుకొస్తా. పలుగుతుంది ఇట్లా ఎత్తే. ఇదిగో అట్లా పడేయకు, ఆడుకో. మళ్ళీ వద్దు, ఏ చీ అన్నాడు, పలుగుతుంది మళ్ళాట. మళ్ళా ఆటనా? పలుగుతే మళ్ళీ ఏడుస్తావు. ఇంకోటి కావాలని. ఎక్కడ ఉంది ఇంకొకటి? ఉందా? లేదు, నేను ఒకటి వరగొట్టినావు కదా, మళ్ళీ ఇంకొకటి ఎక్కడి నుంచి వస్తుంది? డ్యూటీ నుంచి వస్తుందా? బెలూన్ డ్యూటీకి పోయిందా? నువ్వో మరి డ్యూటీకి. ఊడ్చినావా? ఎక్కడ, బయటనా? మరి ఇల్లు ఎవరు ఊడుస్తారు? నేను ఊడవాలా? ఊడు పో, ఊడు, మంచిగా ఊడు. లోపల ఊడిచినావా? ఇంట్లో ఊడిచినావా?
రారా ఉడుతూ
పో నాని కూడు పో,
చిట్టమ్మా
పోరా.
చిట్టమ్మా
చిట్టమ్మా,
చిట్టమ్మా
Apple చిట్టమ్మా,
రారా రారా.
ఊడిసినావా? అయిపోయిందా? ఇక్కడ పెట్టు, ముక్కు వస్తుంది తీస్తారా. ఓ ఏంటిదిరా, నువ్వు తీస్తావా? వద్దు నేను తీసుకుంటలే.
నువ్వేం తీస్తావురా? ఫోటో తీస్తావా? ఎవరిని తీస్తావు? చీప్ చీపురు అక్కడ పెట్టరా బెడ్ కింద, బెడ్ కింద పెట్టపో చీపురు. నేను బోల్ తోముతా, నేను బోల్ తోమేది నువ్వు ఫోటో తీయి, ఓకేనా? చీ చీపురు ఇటీ దా, బెడ్ కింద వేద్దాం దా చీపురు. నువ్వు ఇక్కడ ఉండు ఉండు. ఉన్నది పక్కనే దాక్కున్నది. నువ్వేం తీస్తావు మమ్మీ? సో పవర్ అయితే వచ్చేసింది ఫైనల్గా. నేను మార్నింగ్ టెన్కి అన్నాను కదా, కానీ టెన్కి కాదు లెవెన్ థర్టీకి పోయింది. లెవెన్ థర్టీకి పోయి యాక్చువల్ అయితే టెన్కి పోయి ఫైవ్కి వస్తుంది అన్నారు, కానీ ఇప్పుడైతే సిక్స్ ఫిఫ్టీన్ అవుతుంది, సిక్స్కో ఏమో వచ్చినట్టు ఉంది. సో ఇప్పుడు పని చేసేదైతే ఏం లేదు. మార్నింగ్ వండిన అన్నం కర్రీ మొత్తం అట్లనే ఉన్నాయి, ఎవరు తినలేదు. పని అయితే ఊడడం అయిపోయింది. కొన్ని బోళ్ళు ఉన్నాయి, అవి కూడా తోమేస్తే పని అయిపోతుంది. ఓకే అండి, ఈరోజు బ్లాగ్ అయితే ఇదే. నా బ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి అండ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching, bye. యాక్చువల్గా అయితే ఫుల్ అన్నం ఇంకా కర్రీ ఉండే, అదే తిందాం అనుకున్నాం, కానీ ఎందుకో సడన్గా చికెన్ తీసుకొచ్చాడు, అదే చేస్తున్నాను. నేను మీకు ఇంకా బోల్ తోమలేదు అని కూడా చెప్పాను కదా. అటు ఒకవైపు చికెన్ చేస్తూ ఒకవైపు ఏమో బోల్ తోమేస్తున్నాను. ఇలా రెండు ఒకసారి చేసుకుంటే పని కూడా ఈజీ అవుతుంది. మళ్ళీ మార్నింగ్ లేచి తోమాలంటే కొంచెం బద్ధకం కదా. ఎలాగో కర్రీ అవుతుంది కాబట్టి ఇటు ఆ కర్రీ అయ్యేంతసేపు ఈ బోల్ కూడా తోమితే పని అయిపోతుంది. సో ఈరోజు వ్లాగ్లో అయితే పవర్ లేకపోతే Apple నేను ఏం చేస్తామో, నా పని ఎలా చేసుకుంటానో చూపించాను కదా. మీరు కూడా చూశారు కదా, పవర్ లేకపోతే మా ఇల్లు అయితే ఎంత చీకటి ఉందో. మెయిన్గా మా బెడ్రూమ్లో ఏంటంటే వెంటిలేషన్ అసలు ఉండదు, ఇక్కడ వెంటిలేటర్ లేదు, ఒకటే విండో ఉంది. ఆ విండోకి కూడా సమ్మర్లో కూలర్ పెట్టేశాము, అది అలాగే ఉంది తీయకుండా. కొంచెం లైటింగ్ కూడా రావట్లేదు విండోస్ నుంచి. సో మధ్యలో అంటే డైలీ పోతుంది కరెంట్ కాబట్టి నిన్ననే తీసేసాను కూలర్ కూడా. ఇప్పుడు కొంచెం విండోస్ ఓపెన్ చేసుకుంటే పర్లేదు, బెటర్గా ఉంది. కానీ మేము కూలర్ తీసిన తర్వాత పవర్ అయితే పోలేదు. సో చూసారు కదా, ఇదే అండి. ఇక్కడైతే కొంచెం అన్నం మార్నింగ్ది ఎక్కువ ఉండే అని చెప్పాను కదా, అదే కొంచెం హీట్ చేస్తున్నాను. అలా హీట్ చేసి అయితే తినకూడదు, కానీ చేస్తున్నాను. నాకు ఆమ్లెట్ అయితే చేయరాదు అనుకోకండి, చేయొచ్చు, బాగానే చేస్తాను. కానీ ఏంటంటే ప్యాన్ వేడి కాకముందే ఎగ్ వేసాను కాబట్టి కొంచెం అలా అతుక్కపోయింది. చూపెట్టద్దు అనుకున్నాను కానీ చూపించాను. సో ఇదే అండి ఈరోజు vlog. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ నాకు తెలిసి చాలామందికి రావట్లేదు కావచ్చు. ఒకవేళ నోటిఫికేషన్ రాకపోతే సబ్స్క్రైబ్ బటన్ పక్కకి గంట సింబల్ ఉంటుంది, ఆ గంట బెల్ నొక్కండి. నా నోటిఫికేషన్ మీకు తప్పకుండా వస్తుంది. Thank you for watching. Bye.